Hi viewers, welcome to our channel Srinivasa Anugraham. Please watch, like, subscribe, share.
Janavari 22వ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి తప్పకుండా jarigedi ide. ముఖ్యంగా సింహరాశి వారికి ఒక నిర్ణయం అంటే ముఖ్యమైనటువంటి నిర్ణయం అనేది తీసుకోవటం జరుగుతుంది. దానివల్ల సింహరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే కుటుంబం అంతా కలిసి నిర్ణయాన్ని ఆలోచించి ఆచితూచి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారికి ratri 8 గంటల
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి.
గంటల తరువాత తప్పకుండా జరుగుతుంది ఇదే. అది ఖచ్చితంగా ఏమిటో తెలుసుకోవాల్సిందే. సింహరాశి వారు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, ratri 8 తర్వాత ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ముఖ్యమైనటువంటి చర్చ జరుగుతుంది, అది ఏమిటో కూడా తెలుసుకుందాం. ఇక సింహరాశి వారి గురించి తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఏవైనా ఉంటే ఇతరులతో ప్రాణం పోయినా చెప్పుకోరు. ఎంత తీయగా మాట్లాడినా సరే అది ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడే వ్యక్తిత్వం. తమకు సంబంధించినటువంటి ఏదైనా రహస్యాలు ఉంటే పొరపాటున కూడా నోరు జారే వ్యక్తులు కాదు. వారు చాలా తెలివితేటలతో ఆలోచిస్తూ ఉంటారు. ఏ సమయంలో ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమయంలో ఎవరికి ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు అని ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించే వ్యక్తులు సింహరాశివారు. దానితో పాటు మొండి గట్టి పట్టుదల అనేది ఉంటుంది సింహరాశి వారికి.
ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో అనుకున్నటువంటి పనులు ఏవైనా ఉంటే అవి సాధించే అంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా jarigedi ide. అంటే ఏదైనా సరే అనుకుంటే అది ఖచ్చితంగా జరిగే వరకు నిద్రపోరు సింహరాశి వారు. వీరి జీవితంలో ఎప్పుడైనా సరే ఉన్నత స్థాయికి ఎదగాలి అనుకుంటూ ఉంటారు. వీరికి జీవితంలో అన్నీ కూడా ఉన్నతమైనటువంటి లక్షణాలు ఉండాలి అని, ఉన్నత స్థాయిలో ఉండాలి అని, ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపాలి అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం గంభీరత్వమైనటువంటిది అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ అంతేకాదు, సింహరాశి వారికి ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తవుతాయి. దీంతో మీరు వాటిని పూర్తి చేయగలరు. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. కానీ ఈరోజు మీ యొక్క చట్టపరమైనటువంటి పనులో కొంత భాగాన్ని వదిలివేయవచ్చు. ఇది మీకు తరువాత సమస్యను సృష్టించవచ్చు. మీరు కుటుంబ సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కొంత ఒంటరిగా గడపాలి అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, పాత జ్ఞాపకాలు కూడా తాజాగా మారుతాయి. ఈరోజు ఎవరి పెళ్లి ప్రవర్తన అయినా సరే కుటుంబంలో చర్చనీయ అంశంగా మారవచ్చు. సభ్యులందరినీ సంప్రదించిన తరువాతే నిర్ణయాలు తీసుకోవటం మంచిది. లేదంటే తర్వాత సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు ఈ యొక్క సింహరాశి వారు. కనుక ఇది ఒక పెద్ద చర్చనీయక అంశంగా మారుతుంది. రాత్రి 8 గంటల తరువాత ఈ యొక్క చర్చ జరగవచ్చు. అంతేకాదు, ఈరోజు మీరు కూడబెట్టుకున్నటువంటి డబ్బులో నుండి కొంత డబ్బుని ఖర్చు చేస్తారు. ఈరోజు మీ యొక్క తల్లికి చేసిన వాగ్దానాన్ని నెరవేర్చవలసి ఉంటుంది. వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుందో కూడా తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశి వారికి ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా, గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినా వాటి నుండి విముక్తిని కలగాలి అన్నా ఖచ్చితంగా కొన్ని పనులను చేయవలసి ఉంటుంది. అవి ఏమిటో అంటే, మీరు ఈ సమయంలో కొన్ని కార్యకలాపాలు కూడా నెరవేరుస్తారు. వ్యాపారంలో మీకు ఖచ్చితంగా ఉత్తమమైనటువంటి ఫలితం ఉంటుంది. వ్యాపార పరంగా వృత్తి ఉద్యోగం కూడా బాగుంటుంది. అలానే వ్యాపారంలో ఈరోజు చాలా బాగున్నప్పటికీ కొంత చికాకులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అలానే వ్యాపారాలు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా గొడవ జరగవచ్చు. మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. చిన్నదానికే పెద్ద పెద్దగా మాట్లాడటం, అరవటం వంటివి చేయకూడదు. మరోవైపు మీరు ఒక కొత్త వాహనం కొనటానికి సిద్ధమవుతున్నట్లు అయితే మీ యొక్క కల ఈరోజు నెరవేరుతుంది. ఈరోజు మీ యొక్క బంధువుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. దానివల్ల మీరు కొంత కలతను కూడా చెందవచ్చు. జాగ్రత్త.
ఇక అలానే ratri 8 తర్వాత ప్రశాంతంగా కూర్చొని అనుభవజ్ఞులు అయినటువంటి వ్యక్తులతో మీ యొక్క చర్చలు జరిపించవలెను. అది వ్యాపారపరమైన సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, ప్రేమ పెళ్లి సమస్య అయినా, అన్నదమ్ముల గొడవలు అయినా ఏవైనా సరే ratri 8 తర్వాత మీకు ఒక చర్చ జరుగుతుంది. దానిలో భాగంగానే మీరు ఆలోచించి మాట్లాడవలసి ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహకరమైనటువంటి వార్తను వింటారు. ఈ కారణంగా మీరు ఆందోళన చెందే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు పరస్పర విభేదాల కారణంగా మీరు ఈరోజు కోపంగా ఉంటారు. కానీ మీరు దానిపై నియంత్రణను కొనసాగించాలి. లేదంటే కుటుంబ సంబంధాలలో చీలిక ఉండవచ్చు. అంటే కుటుంబంలో చాలా సమస్యలు రావచ్చు, దూరం కావచ్చు. కనుక ఆ కోపాన్ని నియంత్రించడం చాలా మంచిది. ఇక దానితో పాటు ఈరోజు మీరు కొన్ని కొత్త ఆదాయ వనరులను కూడా పొందుతారు. వాటిని అమలు చేయటం ద్వారా మీరు ఆర్థిక స్థితిని బలోపేతం చేయటంలో మీరు విజయం సాధిస్తారు. ఈరోజు సాయంత్రం మీ యొక్క తల్లిదండ్రులను దేవుని దర్శనానికి లేదా విహారయాత్రకు తీసుకెళ్ళవచ్చు. ఏదైనా దేవాలయాన్ని కూడా సందర్శించవచ్చు. అలానే వ్యాపారంలో మీకు లాభదాయకమైనటువంటి ఒప్పందాన్ని తెచ్చే వ్యక్తిని కలుస్తారు. వ్యాపారాలకు అంటే మీకు ఒక కొత్త వెలుగుని తెచ్చే ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతూ ఉన్నారు. మరోవైపు సాయంత్రం మీ యొక్క స్నేహితులతో సరదాగా గడుపుతారు. మీరు కొత్త వాహనం కొనడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఇలా మీకు అన్ని విధాలుగా మేలు అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. శుభం ఎంత ఉందో అశుభం కూడా అంతే కనిపిస్తూ ఉంది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. కనుక శుభ అశుభ ఫలితాలు ఈక్వల్గా కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారు ఏ దేవతారాధన చేయాలి అంటే గనక సింహరాశి వారు తప్పకుండా కొన్ని అంటే ఈ యొక్క చిన్న దేవతారాధన చేయటం వల్ల మీకు ఏవైనా ఆపద ఉంటే రావాల్సినటువంటి చెడు తొలగిపోతుంది. చెడు దృష్టి దోషాల నుండి కూడా బయటపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ యొక్క సింహరాశి వారికి. అయితే సింహరాశి వారికి అదృష్టం వచ్చి 93% వరకు ఉంది. అలానే వీరు చేయవలసిన పరిహారం వచ్చి ఈరోజు సూర్య భగవానుణ్ణి పూజిస్తే గనక ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. అంటే ఒక రావి చెంబుని తీసుకొని అందులో నీటిని సూర్య భగవానునికి సమర్పించండి. ఇలా చేస్తే మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబ పరంగానైనా, వ్యాపార పరంగానైనా, ఉద్యోగ పరంగానైనా ఎదుర్కొనేటటువంటి కొన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఈ సమయంలో మీకు స్థిరపడే అవకాశం కనిపిస్తుంది. స్థిరత్వం అనేది కొనసాగుతుంది. కనుక సింహరాశి వారికి ఈ విధంగా గోచారం నడుస్తూ ఉంది.
వీరి యొక్క జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టకరమైనటువంటి జాతకులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి తప్పకుండా ratri 8 తర్వాత ఏం జరుగుతుంది అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.